నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, అమ్మవారికి సంబంధించి ఇంద్రాక్ష శ్లోకం చదువుకోవడం వల్ల ఎటువంటి ప్రతిఫలం మనకి దక్కుతుంది?
అయితే ముందుగా మనం ఏంటంటే ఒక ఇంద్రిక్ష శ్లోకం అనేది ఒకటే కాదు. మనకి ఏంటంటే కనకధార స్తోత్రం ఉంది, అలానే మనకి నమక చమకం, అష్టోత్తరాలు, లలిత సహస్రనామం, ఇలా చాలా ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఇందులో అమ్మవారికి సంబంధించిన ఇంకోటి అది హనుమాన్ చాలీసా కూడా ఉంటుంది. అంటే ప్రతిరోజు కూడా ప్రతి ఇంట్లో చదువుకునేటువంటివి. అలానే సుప్రభాతం ఉంటుంది, సాయిబాబా గారి హారతులు ఉంటాయి. ఇలా ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఇష్ట దైవానికి సంబంధించి వారి వారి యొక్క నమ్మకాన్ని బట్టి వారికి ఏదైనా పని అయిందనుకోండి అది చదువుతారు. వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళ యొక్క అవకాశాన్ని బట్టి కూడా చేసేదానికి ఉంటుంది. అందులో మీరు చెప్పినటువంటి ఇంద్రిక్ష శ్లోకం అనేది కానివ్వండి, ఏదైతే ఇంద్రిక్ష శ్లోకం అనేది ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఏంటంటే ఇది కాళికామాతకు సంబంధించింది.
శ్లోకం.
ఇంట్లో ఏదైనా పీడ కానివ్వండి, ఇంట్లో ఏదన్నా చెడు కానివ్వండి, ఇంట్లో ఏదన్నా నరదిష్టి, గ్రహరీత్యా ఏదన్నా వాస్తు ప్రకారంగా లోపాలున్నా, గ్రహరీత్యా వీళ్ళలో లోపాలున్నా కూడా వీళ్ళు ఆర్థికంగా వెనకబడుతున్నా, వీళ్ళకి ఏదన్నా శత్రు భయం ఉన్నా, శత్రువులు భయం ఉన్నా, డబ్బు రాకపోయినా కూడా ఈ యొక్క శ్లోకం ఏదైతే ఉందో దీన్ని పఠించడం ద్వారా వీళ్ళకి విన్నా పఠించినా కూడా ఆ భయాల నుంచి బయటపడేందుకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. మనకి డబ్బు కావాలనుకుంటే కనుక కనకధార స్తోత్రం అని ఉంటుంది. ఈ కనకధార స్తోత్రం కూడా ప్రతిరోజు విన్నా, తరించినా, మనకి ఆలకించినా, మనం చదువుకున్నా కూడా మంచి జరుగుతుంది. లలిత సహస్రనామం ఉంటుంది. ఈ శ్లోకాలన్నీ కూడా లలిత సహస్రనామంలో ఒక భాగం. మనకి మొట్టమొదటిగా ఏర్పడింది అంటే లలిత సహస్రనామం. ఈ లలిత సహస్రనామాన్ని భాగాలుగా విభజించిన తర్వాత ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క శ్లోకంగా ఏర్పడింది. దాంట్లోనే ఈ ఇంద్రిక్ష శ్లోకం కూడా ఉంటుంది. అయితే ఇంద్రిక్ష ప్రత్యేకించి ఈ శ్లోకం ఏంటంటే శత్రు భయాన్ని పోగొడుతుంది. మనకి శత్రువులు ఎవరైనా ఉన్నారు అనిపించినా శత్రు భయం పోగొడుతుంది. అలానే పెళ్ళిళ్ళయ్యి ఇంట్లోని భార్యాభర్తలు విడిబాటు అయ్యి ఉంటారు కదా, వీళ్ళకి ఎక్కువగా ఈ శ్లోకం వినిపిస్తే కూడా వాళ్ళలో ఉన్నటువంటి నెగిటివిటీ పోయేసి మంచిగా ఇద్దరు ఒకటేలా కలిసి ఉండేలాగా ఆస్కారం ఉంటుంది. అలానే వీళ్ళలో ఈగో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళకి ఈగో తగ్గాలంటే కూడా ఈ శ్లోకం వినడం ద్వారా ఈగో ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. అంటే ఎవరికి వాళ్ళే హైక్లో ఉండాలని. ఇప్పుడంతా ప్యాకేజెస్లో ఉంది కాబట్టి ఒకరిది కోటి రూపాయల ప్యాకేజ్ అంటే ఒక 80 లక్షల ప్యాకేజీ, 80 లక్షల ప్యాకేజీ వాళ్ళు కోటి రూపాయల ప్యాకేజీ చెప్తా, నువ్వు నా చెప్తావా అనే ఒక ఈగో ఉంటుంది. సో అవన్నీ కూడా తగ్గేందుకు ఇలాంటి శ్లోకాలు వినడం ద్వారా మంచి జరుగుతుంది. అలానే సాయిబాబా కీర్తనలు కావచ్చు, అలానే అష్టోత్తరాలు ఏవైనా కూడా చదువుకోవచ్చు. దాంట్లో ప్రత్యేకించి ఇది చేస్తున్న ద్వారా ఏంటంటే శత్రు నాశనం, శత్రు భయం అనేది లేకుండా ఉంటుంది. అలానే చెడు, ఇంట్లో ఏదైతే చెడు ఉందో ఆ చెడు జరగకుండా ఉంటుంది. ప్రాణ భయం, చెడు జరగకుండా, అలానే రోగాలు రుమ్మతులతో బాధపడే వాళ్ళు కూడా ఈ శ్లోకం చదవడం ద్వారా, వినడం ద్వారా మంచి జరుగుతుంది.
కాబట్టి ఈ శ్లోకం ప్రతిరోజు 11 సార్లు విన్నా, చదివినా, ఆచరించినా మంచి జరుగుతుంది. కాబట్టి దాని తగ్గట్టుగా ఈ శ్లోకం చదువుకోవచ్చు.
ఏ సమయంలో చదువుకుంటే మంచిది అంటారు?
ఈ శ్లోకం వచ్చేసి ఉదయం కన్నా కూడా సాయంత్రం చదవడం వల్ల మంచి జరుగుతుంది. సాయంత్రం సాయం సంధి వేళల్లో ఇంట్లో దీపారాధన చేసుకునేటువంటి వేళలో కనుక ఇది చదివినట్లయితే మంచి జరుగుతుంది. ఇది చదువుతూ మీ ఇంట్లో ఎక్కడైనా చీమలు కనుక ఉంటే, నల్ల చీమలు కానీ ఏమైనా ఉంటే, ఇది చదువుతూ ఆ స్వామివారి దగ్గర ఆ షుగర్ ఏదైతే ఉందో అది నైవేద్యం పెట్టకుండా ఆ స్వామివారి దగ్గర ఏదైనా బెల్లం కానీ పాలు కానీ ఏదైనా నైవేద్యం పెట్టేసి ఏదైతే షుగర్ అనేది ఉంటుందో ఈ షుగర్ కనుక చీమలకి వేసినా కూడా చాలా మంచి జరుగుతుంది. అలానే ఆ సాయం సంధి వేళలో ఈ శ్లోకం చదువుకుంటూ ఆ చీమలకి పంచదార వేసిన, అలానే రావి చెట్టు దగ్గర పంచదార వేసిన, అలానే చెరుకు రసం కానీ రావి చెట్టు దగ్గర పోసినా కూడా రావి చెట్టు తాకకుండా ఆ చెట్టు చుట్టూ కానీ చెట్టు మొదల్లో కానీ పోసినా కూడా ఆర్థిక స్థితిగతులు ఏవైతే ఉన్నాయో శత్రు నాశనం కావాలనుకున్న వాళ్ళు, శత్రు భయంతో ఉంటారు, ఆ శత్రు భయం తగ్గడానికి ఈ శ్లోకం వింటూ చదువుతూ అలా ఆచరించడం ద్వారా చాలా మంచి జరుగుతుంది. ఈ శ్లోకం వింటూ ఏదైనా ఇంట్లో ఉన్నటువంటి ఇనప వస్తువులు, ఏదైనా పనికిరాని వస్తువులు, ఇనప వస్తువులు, పాత వస్తువులు ఏమైనా ఉంటే కూడా వారం రోజులు మొత్తంలో వెతికేసి ఆ వస్తువును కూడా తీసేసి బయట దిష్టి తీసుకుని ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు దిష్టి తీసేసుకొని బయట పడేయడం ద్వారా వాళ్ళకి ఇంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వాళ్ళ ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఈ శ్లోకం చదువుకుంటూ ఈ దిష్టి తీసేసుకొని బయట ఎక్కడైనా దూరంగా పడేయాలి, లేదా పారేటువంటి నీటిలో పడేయటం ద్వారా కూడా వీళ్ళకి మంచి జరిగే ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఈ శ్లోకం సాయం సంధి వేళలో 5:40 తర్వాత 8 గంటల లోపు వింటే కూడా సరిపోతుంది. మరీ అర్ధరాత్రి వింటే వీళ్ళు భయపడాల్సి వస్తుంది కాబట్టి ఆ సమయంలో సరిపోతుంది. పనుకున్నప్పుడు ఎలాంటి శ్లోకాలు కూడా వినకూడదు, ఎలాంటి మంత్రాలు కూడా పనుకొని జపం చేయకూడదు, మంచం మీద కూర్చొని జపం చేయకూడదు. ప్రశాంతంగా కూర్చోవాలి. ఇంట్లో ఒక క్లాత్ వేసుకోవాలి, బండ్ల మీద కూర్చొని నేల మీద కూర్చొని మంత్రోచ్చారణ చేయకూడదు, శ్లోకాలు కూడా వినకూడదు. మంచం మీద కూర్చొని కానీ చేయకూడదు. కింద కూర్చోవాలి, ఒక క్లాత్ కానీ ఏదైనా ఒక పీట కానీ వేసుకోవాలి, లేదా ఒక చాప అయినా సరే వేసుకొని దాని మీద కూర్చొని మాత్రమే ఇవి ఆచరించాలి, వినాలి, చదవాలి.
చాప.
అలా చేస్తేనే వాటి యొక్క ప్రాబ్లం ప్రతిఫలం కూడా ఉంటుంది, వాటి యొక్క ఉపయోగం ఉంటుంది, వీళ్ళకి ఆచరించేదానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలా చేసుకోవడం ద్వారా వీళ్ళకి ఎప్పటి నుంచి ఉన్నటువంటి రోగాల నొప్పులతో పాటు శత్రు భయంతో పాటు అన్ని ఆర్థిక స్థితిగతులు కూడా ఏర్పడతాయి. కాబట్టి ఈ పని వీళ్ళు చేస్తే చాలా మంచిది.
సో ఈ శ్లోకానికి సంబంధించి చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.